Krishna జిల్లా దాదాసాహెబ్ ఫాల్కే పురస్కార గ్రహీత పద్మవిభూషణ్ నట సామ్రాట్ డాక్టర్ శ్రీ అక్కినేని నాగేశ్వర శత జయంతి సందర్భంగా విశ్వభారతి విద్యా సంస్థల చైర్మన్ శ్రీ పొట్లూరి శ్రీమన్నారాయణ ఆధ్వర్యంలో గుడివాడలోని విశ్వభారతి హైస్కూల్ నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డాక్టర్ జయప్రకాష్ నారాయణ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అంతేకాదు, విశ్వభారతి విద్యా సంస్థల అధినేత శ్రీ వడ్లూరి శ్రీమన్నారాయణ గారికి విలువైన సూచనలు, సలహాలతో పాటు సహాయ
కాళ్ళకు చెప్పులు లేకుండా మన ప్రక్కనే ఉన్నటువంటి రామాపురంలో చిన్న చిన్న ఆడపిల్ల వేషాలు వేసుకుంటూ రోజుకి అనా అర్ధనాతో నాటకాలు చేస్తూ అలాంటి వ్యక్తి భారతదేశంలోనే బహుశా ఏ నటుడు తీసుకున్నటువంటి అవార్డులు, దాదా ఫాల్కే సాహెబ్ అవార్డు దగ్గర నుంచి అనేక అవార్డులు, సినీ రంగంలో ఉన్నటువంటి అవార్డులన్నీ కూడా దక్కించుకున్నటువంటి ఏకైక వ్యక్తి అక్కినేని నాగేశ్వరరావు గారు. ఆయన ధరించినటువంటి పాత్రలు చిరస్థాయిగా ఉంటాయి. ఆయన అడిగితే మీరు ధరించినటువంటి పాత్రలో చాలా క్లిష్టమైంది, మీకు ఇష్టమైంది ఏంటంటే బాటసారి. ఇక విద్యారంగానికి సంబంధించింది చెప్పాలంటే అనేక యూనివర్సిటీలకి ఆయన విరాళాలు ఇచ్చారు ఆ రోజుల్లో. ముఖ్యంగా గుడివాడ అక్కినేని నాగేశ్వరరావు గారి కళాశాలకి ఆ రోజుల్లో సుమారుగా 1960 ఆ ప్రాంతంలో మనకు కరెక్ట్గా నాకు గుర్తులేదు, 1,00,000 రూపాయలు డొనేట్ చేశారు. అంతకుముందు పాకల్లో ఉండేది ఆ కళాశాల, మన రైల్వే స్టేషన్ పక్కన భాస్కర్ థియేటర్ ఎదుర్కొన్నాం. నాగేశ్వరరావు గారు ఆ 1,00,000 రూపాయలు ఇవ్వడం వల్ల చుట్టూ ఉన్నటువంటి గ్రామాల్లో రైతులు కూడా కొంత ఇచ్చి దాన్ని అక్కినేని నాగేశ్వరరావు కళాశాలగా తీర్చిదిద్దారు.
మీరు చెబితే నమ్మరు, కుటుంబ సభ్యుడికి చెప్పినటువంటి విషయాలు కూడా నా పర్సనల్గా నాతో మాట్లాడేవారు. నేను నవ్వినా ఏడ్చినా ఆయనతో అంత అనుబంధం ఉండేది, అంత ప్రేమ ఆప్యాయత అనేది ఉండేది. మరి గతంలో చదివినటువంటి స్టూడెంట్స్ తెలుసు, కొత్తగా చదివిన స్టూడెంట్స్కి తెలియదు. ఒక చిన్న స్కూల్లో సాధించినటువంటి నన్ను రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారి దగ్గరికి, ప్రైమ్ మినిస్టర్ వాజ్పేయి గారి దగ్గరికి తీసుకెళ్ళి ఎంతో ప్రేమగా పరిచయం చేసి వాళ్ళతో గంటల తరబడి మాట్లాడేటువంటి ఏర్పాటు కూడా చేశారు. అంత ప్రేమగా.
Andhra Pradesh State Skill Development Corporation Joint Organising Department of Employment Training ఆధ్వర్యంలో గుడివాడ కేబీఆర్ గవర్నమెంట్ ఐటీఐ కళాశాలలో జాబ్ మేళా నిర్వహించారు. వివిధ కంపెనీలకు సంబంధించిన ప్రతినిధులు, మేనేజర్లు హాజరై నిరుద్యోగ యువతకు ఇంటర్వ్యూలు నిర్వహించడం జరిగింది. గుడివాడ చుట్టుప్రక్కల గ్రామాల నుంచి 200 మంది నిరుద్యోగ యువత హాజరయ్యారు. 10,000 నుంచి 22,000 వరకు గౌరవ వేతనంతో విద్యార్థుల నైపుణ్యతను బట్టి స్కేల్ ఆధారపడి ఉంటుందని ప్రతినిధులు తెలిపారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ గౌరీమణి, కంపెనీ ప్రతినిధులు, నిరుద్యోగ యువత పాల్గొన్నారు.
కంపెనీలు తిప్పుతూ, జాబ్స్ తిరుగుతూ, ఉద్యోగాలు వెతుక్కుంటూ పరిగెట్టే రోజులు పోయాయి. కంపెనీలే మన దగ్గరికి వచ్చి మీకు ఉద్యోగం మేము వస్తాం అని చెప్పే రోజులు వచ్చాయి. అది మీరు గమనించారు లేదా?
స్కిల్ హబ్ తరఫున ఇక్కడ జాబ్ మేళా ఈ రోజున నిర్వహించబడడానికి మా డిపార్ట్మెంట్ వారు ఇచ్చిన ఈ డేట్ని మేము అనౌన్స్ చేశాము. దీనికి సంబంధించి కూడా పిల్లలందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ఎంప్లాయ్మెంట్ ఇచ్చే విధంగా ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయబడుతున్నాయి. స్కిల్ హబ్ మరియు గవర్నమెంట్ ఐటీఐ మరియు ఎంప్లాయ్మెంట్ వారి సౌజన్యంతో ఈ కార్యక్రమాలు ప్రతి నెల ఉంటాయి. ఈ అవకాశాన్ని ప్రతి విద్యార్థి ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము మా సంస్థ ద్వారా. ఈ రోజు ఇక్కడ జరిగే కార్యక్రమానికి 5 కంపెనీల నుంచి ప్రతినిధులు వచ్చి ఉన్నారు. వారి ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకొని మీకు జాబ్ ప్రొవిజన్ ఇస్తారు. మీకు కొన్ని రూమ్స్ ప్రొవైడ్ చేశాము. మీకు ఇష్టమైంది 2-3 కంపెనీలు కూడా మీరు వెళ్ళి అటెండ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఒకటి కాకపోయినా రెండో దాంట్లో కూడా మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు. మీ స్కిల్ని బట్టి, మీకున్న అర్హతను బట్టి, వారి వారి కంపెనీ యొక్క ఆవశ్యకతను బట్టి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఈ విధంగా మొత్తం అందరూ స్టూడెంట్స్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. కంపెనీ ప్రతినిధులు కూడా వారి వారి కంపెనీ నుంచి వారి యొక్క కంపెనీ వివరములు, మీ ఉద్యోగ వివరములు వాళ్ళు తెలియజేస్తారు. ఆల్రెడీ మీకు దాంట్లో కూడా ఇచ్చి ఉన్నారు.
ఆడపిల్లలంటే కొంచెం చీకటి పడితే ఇంటికి రావాలి, పొద్దున్నే క్యారేజీలు కట్టుకుని రావాలి, ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పడకుండా ఇలాంటివి ఉంటాయి కాబట్టి సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ప్రతి జాబ్ కూడా అబ్జర్వ్ చేయండి. 10 మందికి చెప్పండి. మన దేని సెట్, నేను చెప్పాను మన దేనికి సెట్ అవుతాం ఫస్ట్ మీరు టెస్ట్, సెల్ఫ్ టెస్ట్ చేసుకోండి ఫస్ట్. ఓకేనా? Thank you, thank you for listening.
25 సంవత్సరాలు ఎంప్లాయ్మెంట్లో చేశాను నేను. మన డిపార్ట్మెంట్ జాబ్ మేళా కండక్ట్ చేసిన దానికి ఇచ్చేసిన కంపెనీ ప్రతినిధులకు మరియు నిరుద్యోగ యువతకు అందరికీ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్దామని అనుకుంటున్నాను. ఒకప్పుడు మీరు బీటెక్ కానీ, డిప్లొమా కానీ, డిగ్రీలు కానీ ఏది చదివినా సరే ఎంప్లాయ్మెంట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వచ్చేవాళ్ళు జాబుల కోసం. కాకపోతే ఇప్పుడు ఉన్న పరిస్థితులలో అసలు ఎవరు ఏం చదివేది కూడా
రాష్ట్రంలో అంతిమ దశలో ఉన్న ఆక్వా రంగ అభివృద్ధికి సీఎం చంద్రబాబు నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తుందని gudivada ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. పామర్రు మండలం పెద్ద మద్దాలిలో శామ్ ఆక్వా ఎక్స్పోర్ట్ కంపెనీ వర్చువల్ గా ప్రారంభించిన ప్రధాని నరేంద్ర మోదీ. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ, రాష్ట్ర మంత్రులు కొల్లు రవీంద్ర, కొలుసు పార్థసారథి, ఎమ్మెల్యేలు వర్లకుమార్, రాజా బోడే ప్రసాద్, ఆక్వా రైతులతో పాటు ఎమ్మెల్యే రాము పాల్గొన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్ గా ప్రారంభించిన అనంతరం నిర్వహించిన సభలో మాట్లాడారు.
రాము గారు ఇప్పుడు విచ్చేస్తున్నారు. Hearty Welcome Honorable MLA for Gudivada. అలాగే వారితో పాటు శ్రీ కొంపల్ల నారాయణరావు గారు, Honorable Member of Parliament Machilipatnam, వారితో పాటు మన ఎక్స్ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీ మంతెన రామరాజు గారు ఉండి నుంచి ఇచ్చేస్తున్నారు. So hearty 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 welcome and press print media.
To not only meet the demands of the present, but to anticipate the needs of the future. I would like to take a moment to express my deepest gratitude to the brilliant mind whose creativity and hard work has made this achievement possible.
మంచి సంస్థని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నందుకు మన మరి శ్యామ్ ఆక్వా చైర్మన్ గారు కూడా ప్రత్యేకమైన thanks చెప్పుకుంటాం. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఒక రకంగా కొంచెం అసూయగా ఉంది. అన్ని కార్యక్రమాలు మా సోదరుడు కుమార్ రాజా కాన్స్టిట్యూన్సీలో అన్ని వచ్చేస్తా ఉన్నాయి. సో నేను ఇంకా చాలా అనుకూలంగా అని చెప్పేసి కొద్దిగా కొద్దిగా అసూయగా ఉన్నా కానీ, but this is a very good opportunity. మీకు ప్రత్యేకంగా మహిళలకి ఎంత జాబ్ క్రియేషన్ ఉండే, ఈ జాబ్ క్రియేషన్ ఉండేటటువంటి సంస్థ ఇక్కడ ఏర్పాటు అవడం కూడా చాలా అదృష్టం. మేము అలాగే చంద్రబాబు నాయుడు గారు వచ్చి రాగానే ఇలాంటి అభివృద్ధి రకరకాల నాకు కూడా చాలా మంది వినపాలు వస్తున్నాయి, ఇచ్చి వస్తున్నాయి, ఏం చేస్తారు ఏం చేస్తారు అనుకుంటా కొత్త కొత్తగా ఆలోచించుకుంటా ముందుకు బాగా వస్తున్నారు. అంటే ప్రజల్లో కూడా చైతన్యం బాగా కనపడుతుంది. ఇంతకు ముందు పోయిన సంవత్సరం వరదలు వచ్చినప్పుడు ఎవరేం చేశారు, ఎవరెవరికి హెల్ప్ చేశారు అనేది కనీసం బయటకు కూడా ఎక్కడ కనపడని పరిస్థితి. అలాంటిది ఈసారి వరదలు వచ్చినప్పుడు విజయవాడలో కానీ మా నందివాడలో కానీ వరదలు వచ్చి మునిగిపోయిన పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రజల చైతన్యవంతులై ముందుకొచ్చి హెల్ప్ చేస్తానికి వచ్చిన విధానం చూస్తే ప్రజల్లో పాజిటివిటీ పెరిగింది, ఈ ప్రభుత్వం మీద ఆశ పెరిగింది, అలాగే మన జీవితాలు మళ్ళీ బాగుపడతాయని ఆశ పెరిగింది అనేది క్లియర్ గా స్పష్టమవుతా ఉంది. ఎందుకంటే అలాంటి ఏమాత్రం పాజిటివిటీ వచ్చినప్పుడు మాత్రమే ఎంతమంది ముందుకు వచ్చి, అంటే భోజనాలే పంపించారా, లేకపోతే దుప్పట్లే పంచారా, లేదు క్యాంపులే పెట్టారా, ఎవరు కాదు ముందుకు వచ్చి చాలా చాలా హెల్ప్ చేస్తున్నాం. చాలా గొప్ప విషయం.
సో ఇలాంటి పాజిటివ్ ఎనర్జీని కంటిన్యూ చేసుకుంటూ మరింత ముందుకు పోవాలి. అలాగే సాంప్రదాయ వ్యక్తులు ముందుకొచ్చి ఇంకా మరిన్ని సంస్థలు స్థాపించాలని కోరుకుంటూ, అలాగే నేను ఆక్వా హబ్ gudivadaలో కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి చంద్రబాబు గారు హామీ ఇచ్చారు.
Krishna జిల్లా gudivada మెయిన్ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానంలో నిర్వహించిన గణపతి నవరాత్రి ఉత్సవాలు విజయవంతంగా చేసిన ప్రతి ఒక్కరికి దేవస్థానం చైర్మన్ సాయన రాజేష్ కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో దేవస్థాన కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులకు నా నమస్కారం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవాలయం, మెయిన్ రోడ్, gudivada. Shri Vighneshwara స్వామి వారి నవరాత్రులు చాలా అద్భుతంగా నిర్వహించబడింది. మా కొత్త కమిటీ సభ్యులచే ఈ నవరాత్రులు ఏవైతే ఉన్నాయో చాలా చక్కగా పూజా కార్యక్రమాలే గాని అలాగే సాంస్కృతిక కార్యక్రమాలే గాని చాలా దిగ్విజయంగా నిర్వహించబడింది. అలాగే ఊరేగింపు కార్యక్రమం కూడా వేల మంది సంఖ్యలో పాల్గొని ఊరేగింపు కార్యక్రమాన్ని, నిమజ్జన కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేసిన gudivada నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మా కమిటీ వారి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా కమిటీని ఏర్పరిచినటువంటి శాసనసభ్యులు శ్రీ వెనిగండ్ల రాము గారికి కూడా మా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రేపు ప్రతి నెల జరగబోయే లక్ష్మీ గణపతి హోమం ఏదైతే ఉందో అది రేపు ఉదయం 9 గంటలకి లక్ష్మీ గణపతి హోమం కూడా దేవాలయం నందు జరపబడుతుంది. మరి చాలా మందికి ఈ విషయం తెలియదు. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి రేపు జరగబో లక్ష్మీ గణపతి హోమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. దీని నిమిత్తం కూడా భక్తులందరూ కూడా 516 రూపాయలు దేవస్థానం వద్ద చెల్లించి తమ గోత్రనామాలను నమోదు చేయించుకుని రేపు జరగబో లక్ష్మీ గణపతి హోమాన్ని కూడా దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే అన్నదానాల్లో అన్ని దానాల్లో కల్లా గొప్ప దానం అన్నదానం. మరి ఈ నెల 29వ తారీఖున దేవస్థానం తరపున భారీ అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాం. దానికి గాను ప్రతి ఒక్కరూ కూడా వస్తు రూపేణా గాని ధన రూపేణా గాని.
అందరికీ నమస్కారం అండి. అన్ని దానాల్లో కల్లా అన్నదానం గొప్పది అని అంటారు. అట్లాగే మీ సహృదయంతో విచ్చేసి డబ్బు రూపంలో కానీ వస్తు రూపంలో కానీ మీరు విరాళాలను సమర్పించవలసిందిగా కోరుతున్నాం. ఈ గుడి దగ్గర రసీదు కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఒక 10,000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. జయప్రదం చేయవలసిందిగా భక్తులందరికీ, gudivada నియోజకవర్గ భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. మన gudivada మెయిన్ రోడ్లో వేయించేసినటువంటి విఘ్నేశ్వర స్వామి దేవస్థానం నందు గణపతి నవరాత్రులు అత్యంత వైభవంగా జరపడం జరిగింది. స్వామివారి శాంతి నిమిత్తం ఈ నెల 29వ తారీఖు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమానికి భక్తులందరూ కూడాను భూరి విరాళం సమర్పించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృప పాత్ర కావాల్సింది కోరుకుంటున్నాం.
పెడన నియోజకవర్గం గూడూరు మండలం తరకటూరు గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో పెడన నియోజకవర్గ శాసనసభ్యులు కాగిత కృష్ణ ప్రసాద్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మహాకూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు, గ్రామ ప్రజలు, అభిమానులు పాల్గొన్నారు.
మరి మన గౌరవ శాసనసభ్యులు గారు శ్రీ కాగిత కృష్ణప్రసాద్ గారిని వేదిక మీద రావాల్సిందిగా.
తిరుగుబాటు ప్రజలు కానీ కన్నెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులు ఉండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి.
మీ అందరికీ తెలియపరచాలి. అలాగే సెంట్రల్ వార్డు సచివాలయం ఉద్యోగులు కానీ, పంచాయతీ ఉద్యోగులు కానీ, రెవెన్యూ వాళ్ళు కానీ మొత్తం 137, 142 మంది.
మీ రైతులు ఈ ఊళ్ళో వాటర్ కూడా ఎంత అమాయకంగా చూడండి. మన సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా ఆ ఇచ్చినటువంటి ఒక స్టిక్కర్, ఒక బ్రోచర్ ప్రతి ఇంటికి ఇవ్వాలి. ఈ రోజు పోస్ట్ చేయాలి.
మరి అంతే, మీరు ఒకళ్ళు కావాలి తీసుకుని అమ్మ జావ పైకి ఎత్తుంది.
ఈ కార్యక్రమంలో ప్రతి డోర్ టు డోర్ వెళ్ళాలి. ఏదైతే ఈ 100 రోజుల్లో మనం చేసినటువంటి మంచి కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటి కూడా ప్రజలు తెలియజేయాలని చెప్పి, ప్రజలందరికీ కూడా తెలియజేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ కూడా నిర్ణయించుకుంటా ఉన్నాను. మరి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మన మండలంలో చూసినట్టయితే ఓవరాల్ గా ఈ ఎన్ఆర్జీఎస్ సంబంధించినటువంటి నిధులు 5,11,00,000 రూపాయలు కేటాయించామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో కూడా తప్పకుండా ఏదైతే పెండింగ్ రోడ్లు కానివ్వండి, పెండింగ్ పనులు కానివ్వండి, ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా తప్పకుండా పరిష్కరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా మీ అందరి యొక్క ఆశీస్సులు ప్రభుత్వం మీద ఉండాలి. అదేవిధంగా వైసీపీ వాళ్ళు చేస్తా ఉన్నారు ఈ రోజున ఏ పోయినటువంటి ఫేక్ ప్రచారం.
<laughs>